ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో 2024 సంవత్సరంలో పరశురామ జయంతి ఎప్పుడు, పరశురాముడికి సంబంధించిన తేదీ మరియు ప్రత్యేక విషయాల గురించి తెలుసుకుందాము. భగవంతుడు పరశురాముడు శ్రీ మహావిష్ణువు యొక్క ఆరవ అవతారము. వైశాఖ మాసంలోని శుక్లపక్షంలోని తృతీయ తిథి నాడు ఈ పరశురామ జయంతిని జరుపుకుంటాము. 2024 సంవత్సరంలో పరశురామ జయంతితో పాటు అక్షయ తృతీయ పండుగ కూడా జరుపుకుంటాము. పరశురాముడు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. అయితే అతని స్వభావము మరియు గుణాలు క్షత్రియుల మాదిరిగానే ఉంటాయి. విశ్వాసాల ప్రకారము ఈ భూమిపై యుగ యుగాలుగా ఉన్న ఏడుగురు శాశ్వతమైన దేవతలు ఉన్నారు. వీరిలో ఒకరు విష్ణువు. విష్ణువు యొక్క ఆరవ అవతారమైన పరశురాముడు. పరశురాముడు జీవితానికి సంబంధించిన కొన్ని విషయాల గురించి ఈరోజు మనము తెలుసుకుందాము. పరశురాముడు విష్ణువు యొక్క ఉద్వేగభరితమైన అవతారము. అతను శ్రీరాముడు పుట్టకముందే జన్మించాడు. వైశాఖ శుక్ల తృతీయ పగలు మరియు రాత్రి మొదటి త్రైమాసికంలో పరశురాముడు జన్మించాడని నమ్ముతారు. పరశురాముడు జన్మించిన సమయం సత్యయుగము మరియు త్రేతా సంగమంగా పరిగణించబడుతుంది. పరమశివుని యొక్క గొప్ప భక్తుడైన పరశురాముణ్ణి న్యాయదేవతగా భావిస్తారు. పురాణాల ప్రకారము గణేశుడు కూడా పరశురాముడి కోపం నుండి తప్పించుకోలేకపోయాడు. బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారము ఒకసారి పరశురాముడు శివుడిని చూడ్డానికి కైలాస పర్వతానికి చేరుకున్నప్పుడు గణేశుడు శివుడిని కలవకుండా అడ్డుకున్నాడు. దీంతో కోపోద్రిక్తైన అతడు తన గొడ్డలితో వినాయకుడి పండ్లలో ఒకదాన్ని విరగ్గొట్టాడు. ఆ తర్వాత గణేశుణ్ణి ఏకదంత్ అని పిలవడము ప్రారంభించాడు. రామాయణము మరియు మహాభారతం రెండు యుగాలలోనూ మనకు పరశురాముడు కనిపిస్తాడు. రామాయణం త్రేతాయుగంలోనూ, మహాభారతం ద్వాపర యుగంలోనూ జరిగాయి. పురాణాల ప్రకారం ఒక శకము మిలియన్ల సంవత్సరాలు ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో భగవంతుడు పరశురాముడు శ్రీరాముని లీల మాత్రమే కాకుండా మహాభారత యుద్ధం కూడా చూశాడు. రామాయణ కాలంలో సీతామాత యొక్క స్వయంవరంలో తన విల్లు విరిచిన తర్వాత పరశురాముడికి కోపం వచ్చినప్పుడు అతను లక్ష్మణుడితో సంభాషణ చేస్తాడు. అప్పుడు శ్రీరాముడు తన సుదర్శన చక్రాన్ని పరశురాముడికి అప్పగిస్తాడు. అదే సుదర్శన చక్రాన్ని ద్వాపరయుగంలో శ్రీకృష్ణ భగవానికి పరశురాముడు తిరిగి ఇచ్చాడు. కర్ణుడు మరియు భీష్మునికి ఆయుధాలను ఎలా ఉపయోగించాలో కూడా పరశురాముడు నేర్పించాడు. కర్ణుడు పరశురాముడికి అబద్ధం చెప్పి విద్యను అభ్యసించాడు. ఈ విషయం పరశురాముడికి తెలియగానే కర్ణుడు యుద్ధ సమయంలో అబద్ధాలు చెప్పి సంపాదించిన జ్ఞానాన్ని మర్చిపోతాడని, ఏ ఆయుధాన్ని ఉపయోగించలేడని శపించాడు. మహాభారత యుద్ధంలో కర్ణుడి మరణానికి భగవంతుడు పరశురాముడు శాపమే కారణము.
పరశురాముడు 21 సార్లు క్షత్రియులను నాశనం చేశాడు. దీనికి సరియైన కారణం, అతనికి సరియైన కారణం లేకుండా ఎప్పుడు కోపం రాదు. సహస్రార్జున చక్రవర్తి దౌర్జన్యాలు, దుష్వర్తన హద్దులు దాటినప్పుడు ఋషుల ఆశ్రమాలను ధ్వంసం చేసి కారణం లేకుండానే వారిని చంపిన దుర్మార్గుడైన సహస్రార్జునుడు తన ఆశ్రమానికి నిప్పంటించి కామధేనును లాక్కున్నాడని పరశురాముడు తన తల్లి ద్వారా తెలుసుకుంటాడు. అప్పుడు అతను భూమి నుండి దుష్ట శక్తులందరినీ తొలగిస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు. దీని తర్వాత అతడు తన అక్షౌహిణి సైన్యం మరియు అతని 100 మంది కుమారులతో సహా సహస్రార్జునులను చంపుతాడు. పరశురాముడు ఈ దుష్ట క్షత్రియులను 21 సార్లు నాశనము చేస్తాడు. పరశురాముడు విష్ణువు యొక్క 6వ అవతారం. అతడు రాజా ప్రసేనసిత్ కుమార్తె రేణుక మరియు ఋషి జమదగ్ని కుమారుడు. ఈ పండుగను ప్రపంచవ్యాప్తంగా ఉన్న విష్ణు దేవాలయాల్లో జరుపుకుంటారు. ప్రజలు ఈ రోజున ఉపవాసం పాటిస్తారు మరియు శోభాయాత్రలు, పూజలు మరియు ఆచారాలను నిర్వహిస్తారు.